హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఏంటక్క ఈరోజు ఎప్పుడు vlogs తో వస్తావు, ఈరోజు కర్రీ చూపిస్తూ వస్తున్నావు ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, నేను ఎప్పుడు చేసే పనులన్నీ మీకు చూపిస్తున్నాను కదా. నేను కర్రీస్ ఎలా వండుతానో కూడా చూపిస్తాను. ఇది అత్తమ్మ కర్రీ అండి, కానీ నేను కూడా ఇలాగే చేస్తాను. ఎలా చేస్తుందో అత్తమ్మ ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఒక్కసారి ఈ కర్రీ చేసి పెట్టారంటే, అంటే చేపల కూర అనమాట. ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా fish కర్రీ అనేది చేసి పెట్టారంటే అమృతంలాగా తినేస్తారనమాట. దీనికి ఒక ప్రత్యేకత పేరంటూ ఏమీ పెట్టను, కానీ మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ప్రత్యేకత పేరు అంటే అందరూ అంటూ ఉంటారు కదా, ఒక వీడియో తీసేసి దాన్ని పెట్టి నెల్లూరు చేపల పులుసు, ఆంధ్ర స్టైల్ అలా అలా ఇలా ఏం కాకుండా మా స్టైల్లో మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ముందుగా అయితే మనం చేపల కూర అనేది టేస్ట్ రావాలంటే మనం చేపలు క్లీన్ చేసుకునే విధానంలోనే ఉంటుంది. మా అత్తయ్య అయితే చేపలు చాలా బాగా క్లీన్ చేస్తుంది, అలాగే చేపల కర్రీ కూడా చాలా బాగా చేస్తుంది అనమాట. ముందైతే చెప్పాను కదా, చేపలు అన్నవి నీట్గా కడుక్కోవాలి అని. అయితే మనం ఎంత నీట్గా వాష్ చేసుకుంటే అంత కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా రాదనమాట. లేదంటే నీచు వాసన రావడం, కర్రీ 2 డేస్కే పాడైపోవడం అలా అయితే అయిపోతుందనమాట. అందుకే నేను వీడియోలో చూపించిన విధంగా కర్రీ అనేది ఒక్కసారి చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ముందుగా మనమైతే ఫిష్ని తీసుకుంటాం కదా, తీసేసి ముక్కలుగా కట్ చేసిన తర్వాత నుండి నేనైతే వీడియో కంటిన్యూ చేశాను అనమాట. అంటే ముక్కలుగా చేసుకున్న దగ్గర నుండి ఏమేమి చేయాలనేది చూపిస్తున్నాను. ఇక్కడైతే మనం చేప ముక్కలను అయితే తీసుకున్నాం కదా, తీసుకున్న వాటిలో చక్కగా ముందు కర్రీకి మనం ముక్కలు అన్నవి చూసుకుని పెద్దగా ఉండే సైజు గిన్నె అయితే తీసుకోవాలన్నమాట. అంటే చేపల కూర వండుకోవడానికి వేరే పెద్ద గిన్నె వెడల్పుగా ఉండేలాగైతే చూసుకోవాలన్నమాట. ముక్క ముక్క అతుక్కోకుండా ఉంటే చక్కగా గ్రేవీ కానీ ముక్క ముక్క సపరేట్గా ఉంటే కనుక కర్రీ అనేది మనకు తీసుకునేటప్పుడు కూడా విరిగిపోకుండా అయితే ఉంటుందన్నమాట. అలాగే పెద్ద, నేను చెప్పాను కదా, పెద్ద గిన్నె తీసుకుని చేప ముక్కలు మొత్తం దానిలోనే వేసుకుని ఉప్పు అలాగే పసుపు వేసేసుకుని బాగా అంటే చాలా బాగా అసలు స్పీడ్గా కలిపేస్తే చక్కగా మ్యారినేట్ ఎలా చేస్తాం, మ్యాగ్నేట్ చేస్తాం కదా, అలా అంటే మొత్తం కలిపేసుకుంటే మనకి బాగా అందులో ఉన్న స్మెల్ అదంతా నీచు వాసన, దానికి ఏమైనా మట్టి ఉన్నా కూడా అదంతా పోతుందనమాట. అంటే పల్లెటూరులో మేమైతే బూడిదతోనే చేస్తామన్నమాట చేపలు చేసేటప్పుడు. అంటే మనం చేపలు తెచ్చుకున్న వెంటనే చేపలు క్లీన్ చేసుకోవడానికైతే బూడిద యూస్ చేసి మనకి కట్ చేయడం కానీ అవన్నీ చేస్తాం కదా, మేము కూడా అలాగే చేస్తాం. ఆ బూడిద అదే గసి అదంతా పోవాలంటే ఇంకా ఈ విధంగా కడుక్కుంటే సరిపోతుంది. నీచు వాసన అన్నది కూడా అస్సలు రాదనమాట. ఒక్కసారి ఇలాగే చేయండి మీరు కూడా చేసుకున్నప్పుడు, అసలు కర్రీ అనేది మళ్ళీ మళ్ళీ మర్చిపోలేరు. ఈ రాని వాళ్ళకి కూడా ఈ వీడియో చూస్తే కనుక ఖచ్చితంగా వస్తుందని నేను చెప్తాను. ఈ వీడియోలో ఫుల్ వీడియో చూడండి, మీకు ఖచ్చితంగా అర్థమవుతుంది. ముక్కలను అయితే ముందు చెప్పాను కదా, నీట్గా అయితే వాష్ చేసేసుకోవాలని. వాష్ చేసేసుకున్న తర్వాత చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ఇంతకు ముందేమో కొంచెం బ్లాక్గా ఉన్నాయి కదా, చెప్పా కదా బూడిదతో క్లీన్ చేస్తామని. ఇంకా అందుకని నీట్గా వాష్ చేసేసుకున్న దగ్గర నుండి ఇంకా క్లీనింగ్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఇంకా ఇప్పుడు ముక్కలు అయితే ఉన్నాయి కదా, ముక్కలు అయితే ఒక అదే చెప్పాను కదా, ఒక గిన్నెలో అయితే వేసేసుకోవాలి, వెడల్పు గిన్నెలోని. తర్వాత క్లీన్ చేసుకున్న ముక్కలు వేసుకున్న తర్వాత రాళ్ళు ఉప్పునైతే వేసుకోవాలన్నమాట. మనం టేస్ట్ను అంటే మనం ఎంత టేస్ట్ అంటే ఎంత ఉప్పు వాడతామో మనకే తెలుసు కదా, ఇంత ఉప్పు అనేమి ఉండదు. మేమైతే ఎగ్జాంపుల్గా వేసేస్తాం, ఎప్పుడు వండుతుంది కదా అత్తయ్య, ఇంకా తెలిసిపోతుంది అనమాట. నెక్స్ట్ అయితే పసుపు వేసుకున్నాము ఒక హాఫ్ చెంచా. నెక్స్ట్ అయితే 2-3 స్పూన్లు కారం అయితే వేసుకున్నాను. కారం కూడా చూసి వేసుకోండి, ఎందుకంటే fish కర్రీ కాబట్టి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. నార్మల్ కర్రీస్ కన్నా ఇంకా ఎక్కువ వేసుకోవాలన్నమాట. ఎప్పుడైనా సరే ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఆయిల్ అనమాట. చేపల కర్రీకి ఆయిల్, చింతపండు ముఖ్యమైనవి అనమాట. ఎందుకంటే ఆయిల్ వేస్తే కనుక అడుగంటదు కర్రీ అనేది. చింతపండు పులుసు పోస్తేనేమో కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది, ఎక్కువ చింతపండు పులుసు. ఆయిల్ చూసారా చాలా ఎక్కువే పట్టిద్ది, ఎక్కువే పోసుకోండి. తర్వాత అయితే ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు అయితే చిన్నగా కట్ చేసుకున్నవి అయితే వేసుకున్నాను అనమాట. నెక్స్ట్ అయితే కరివేపాకు ఉంటుంది కదా, కరివేపాకును కూడా క్లీన్ చేసేసి నీట్గా ఒక 2-3 రెమ్మలు అయితే వేసేసుకున్నాను. ఇవన్నీ వేసేసుకున్న తర్వాత చేపల కూర అనేది టేస్ట్గా అలాగే ఒక స్మెల్ మంచిగా రావాలంటే జీలకర్రని యూస్ చేయండి, చాలా బాగుంటుంది. జీలకర్ర అనేది ఎక్కువగా యూస్ చేసినట్టు ఉండరు ఎవరైనా సరే, కానీ చాలా బాగుంటుంది జీలకర్ర వేస్తే టేస్ట్ అనేది. ఒకసారి జీలకర్ర కూడా వేసి చేపల కూర అనేది వండండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్, మెయిన్ ఇంగ్రీడియంట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసి ముక్కకు బాగా పట్టేలాగా మనం చికెన్కి ఎలా మ్యారినేట్ చేస్తామో అలాగే ఈ ఫిష్ ముక్కలకు కూడా బాగా కలిపేస్తే మనకి కర్రీ అనేది టేస్ట్ బాగుంటుంది. వీలైతే కనుక మనం ఒక 20 మినిట్స్ అలా ఒక మూత పెట్టేసుకుని పక్కకు పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఈ ముక్కకు పట్టేస్తుంది కదా ఈ ఉప్పు కారం అదంతా. కాదు ఇంకా త్వరగానే వండేసుకోవాలి అనుకుంటేనేమో వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ముక్కకు పట్టేలాగా చక్కగా ముక్క నలగకుండా కలిపేసుకోవాలన్నమాట. మొత్తం కలిపేసుకున్న తర్వాత చూసారా ఎలా ఉందో కర్రీ అనేది. నాకు వండక ముందే ఇలా కలిపేసి వీడియోలో చూస్తుంటే ఇప్పుడైతే నాకు నోరు ఊరిపోతుంది అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా అరగంట అయితే ఒక నేను పక్కన పెట్టేశాను అనమాట. ఒక 20 మినిట్స్ అలా అయితే పక్కన పెట్టేశాను. వీడియోలో చూసారు కదా, నూనె అదంతా పైకి తేలింది కదా, సేమ్ అలాగే అవుతుంది అనమాట. తర్వాత ఇంకా సిమ్లో పెట్టుకుని అన్నీ కలిపేసి అయితే వండము. నేనైతే మా అత్తయ్య అయితే అలా అన్నీ కలిపేసేసి, అందరూ అయితే అన్నీ కలిపేసేసి ఒక్కసారి స్టవ్ మీద పెట్టేసి ఒక అరగంట అలా అయితే ఉడికిస్తారు కదా. అత్తయ్య అయితే అలా కాదు, మామూలుగానే ఉంటుంది అది. ఇలా అత్తయ్య వండిన స్టైల్లో నేను చూపిస్తున్నానని చెప్పాను కదా. ఇంకా ఇప్పుడైతే స్టవ్ వెలిగించి సిమ్లో అయితే పెట్టుకుంటుంది అనమాట. సిమ్లోనే ఉంచుకుని ఒక అరగంట సేపు అయితే సిమ్లోనే ఉడకనిస్తుంది. ముక్క అంతా మెత్తబడాలన్నమాట. ఒక గట్టిగా ఉంటుంది కదా ముక్క, చేప ముక్క. తర్వాత కొంచెం మెత్తగా అయ్యేదాకా ఉంచి ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గించేలాగా, ఉల్లిపాయ ముక్కలు మొత్తం మగ్గిపోతే కనుక మనకి కర్రీ బాగుంటుంది అని అయితే ఇంకా అట్లా పెడుతుంది. పెట్టిన తర్వాత ఒక అరగంట అయితే మగ్గిస్తుంది అని చెప్పాను కదా, అరగంట తర్వాత చింతపండు పులుసు అయితే పోసుకుంటుంది అనమాట. చింతపండు పులుసు మామూలు కర్రీస్లో కన్నా కూడా ఎక్కువ చింతపండు పులుసు వేస్తేనే చేపల కర్రీ అనేది చాలా బాగుంటుంది. ఖచ్చితంగా చింతపండు పులుసు అనేది కొంచెం ఎక్కువే చేసుకోండి. ఎక్కువ చింతపండు పులుసు వేస్తేనే, ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఈ కర్రీకి అయితే నేను చాలా చింతపండే తీసుకున్నాను, వీడియో అయితే తీయలేదు అనుకుంటా. ఇంకా చేతిలో వేసుకుని చూపిస్తున్నాం కదా, అది చాలా చింతపండు అండి. చింతపండే మనకి మెయిన్ ఇంగ్రీడియంట్స్ వచ్చేసి పులుపుగా ఉంటుంది కదా చింతపండు, చక్కగా ఎక్కువ పులుపు వేసుకుంటే చేపల కర్రీ టేస్ట్ బాగుంటుంది. ఇంకా చూసారు కదా పులుసు పులుసుగా అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఒక్కసారి చింతపండు పులుసు వేసిన తర్వాత ఇప్పుడు మేము చూపించాం కదా, గిన్నెను మొత్తం పట్టుకుని ఒకసారి కలుపుకుంటే కింద అడుగు ఏమైనా అంటేనా అలాంటివి ఏమైనా ఉన్నా ముక్క కదిలిపోతుంది అనమాట, ఏమీ కాదు అలాంటప్పుడు. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా అయితే కొత్తిమీర చల్లేసుకుని చక్కగా మూత పెట్టేసుకుంటే సరిపోతుంది. చూసారా, ఇక్కడ వరకు మేము అన్నీ చేస్తే మా వారు వచ్చేసి ఇక్కడ కొంచెం కొత్తిమీర వేసేసి నేనే కర్రీ చేసేసా అన్నట్టు ఫీల్ అవుతున్నారనమాట. ఇంకా కర్రీ చూసారా ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఇంత కలర్ రావాలన్నా కూడా ఒక ఇది ఉండాలి కదా. చూసారా ఆయిల్ అదంతా పైకి వచ్చేసింది కదా. fish కర్రీ అయితే చక్కగా ఆయిల్ అవంతా నేను ఇప్పుడు వీడియోలో చెప్పినట్టుగా నేను ఏవేవైతే ఎక్కువ ఎక్కువ వేసుకోమన్నానో అవన్నీ కొంచెం ఎక్కువ వేసి చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అన్నది. అసలు నీచు వాసన అన్నది అస్సలు రాదనమాట. చేపల కర్రీ వండాలంటే నీచు వాసన వస్తుంది చాలామంది కర్రీస్ తినాలంటే, నాకు అసలు ఇష్టం ఉండదు. ఇలా అత్తయ్య చేసింది కానీ అమ్మ చేసింది కానీ ఇంకా నానమ్మ వీళ్ళు చేసినవి అయితేనే తింటాను ఎక్కువగా, బయట ఎవరైనా చేసినవి తినను అనమాట. చూసారు కదా మన చేపల కూర వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఏంటి పల్లెటూరు వీడియోస్ పెట్టట్లేదు అనుకుంటున్నారా, పెడతాను, కొంచెం టైం పట్టిద్ది. ఇంకా అలాగే చేపల కూర అయితే చాలా బాగుంటుంది. మన పల్లెటూరు వీడియోస్ చూడాలనుకుంటే మన ఛానల్ కింద అయితే ఉంటాయి, లేదంటే నేనేమో డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ చాలా బాగుంటాయి. మన ఛానల్ని ఇంతవరకు ఫాలో అవుతున్న అందరికీ thank you so much. ఈ వీడియోకి అయితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much అండి. మీ అందరి సపోర్ట్ ఇలాగే ఉండాలని ఈ కొత్త సంవత్సరంలో కూడా నేను కోరుకుంటున్నాను. నెక్స్ట్ న్యూ ఇయర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తాను, తప్పకుండా చూడండి. Thank you.